Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి సంబంధించి సెప్టెంబర్ 16వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఏంటంటే మనం ఎప్పుడూ కూడా మాస ఫలితాలు చెప్తాం, కానీ ఈసారి మాత్రం పక్షం ఫలితాలు చెప్తూ ఉన్నాం. దేనికి అనంటే గడిచిన 3 నెలలు తర్వాత వచ్చేటువంటి 3 నెలలలో ఈ యొక్క పక్షకాలం అనేటువంటిది ఏదైతే ఉందో 15 రోజులు గ్రహ సంచారం కాస్త బాగుంది. ఎవరైనా సరే ఏవైనా నూతనమైనటువంటి పనులు ప్రారంభించినా అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి లగ్నాత్ గురుగ్రహ సంచారం చేయడం వలన మీ యొక్క శారీరకమైనటువంటి దృఢత్వము, ఏవైనా సరే మీరు సంకల్పించినటువంటి పనులన్నీ కూడా అవ్వడము, ఏవైనా సరే మీ ఆరోగ్య సంబంధి అంటే మీ స్వీయ ఆరోగ్య సంబంధితమైనటువంటి విషయాలు, శారీరకమైనటువంటి దృఢత్వము, ఇవన్నీ కూడా ఈ యొక్క గురు బలం వల్ల చేకూరుతుంది. కానీ గురు ఎప్పుడైనా సరే 50% బాగు చేస్తే 50% నెగిటివ్ చేస్తాడు ఈ ప్లేస్లో ఉన్నప్పుడు. సో వీలైనంత వరకు కూడా మీరు ఏవైనా పనులు చేయాలి, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా కాస్త ఎర్లీగా అన్ని పనులు కూడా చేసుకోవడం మంచిది. తృతీయ స్థానమునందు శుక్రుడు, సూర్యుడు, కేతుగ్రహ సంచారం చేయడం వలన మూడవ స్థానం అంటేనే కమ్యూనికేషన్, కానీ అక్కడ మీకు శుక్రుడు అంత బాలేకుండా ఉన్నాడు కాబట్టి మీ భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ కాస్త ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఒకటి చెప్తే వారు ఇంకొకలా అర్థం చేసుకోవడం జరుగుతుంది. దాని వలన ఏవైనా సరే కాస్త చిన్న చిన్న ఇబ్బందులు, తగాదాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. సూర్యగ్రహం ఇక్కడ ఉన్నప్పుడు స్వక్షేత్రంలో సూర్యుడు ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ సంబంధితమైనటువంటి పనులు, ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్స్, ప్రభుత్వ పరంగా మీకు వచ్చేటువంటివి ఏవైనా సరే మీ దాకా ఖచ్చితంగా అందే అవకాశం ఉంది. కేతుగ్రహ సంచారం చేయడం వలన కేతువు యొక్క అధిదేవత ఎవరయ్యా అనంటే చిత్రగుప్తుడు. కాబట్టి కేతు యొక్క అధిదేవుడు చిత్రగుప్తుడు అన్ని లెక్కలు రాస్తాడు కాబట్టి ఫినాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే ఏవైనా సరే చార్టెడ్ అకౌంటెన్సీలో ఉండేటువంటి వాళ్ళు, బ్యాంకింగ్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు ప్రాపర్గా కమ్యూనికేట్ చేస్తారు. వీళ్ళు చెప్పాలనుకుంది అక్కడ జరిగేది ఏంటి అని క్లియర్గా అర్థమయ్యేలా కూడా అవతల వాళ్ళకి చెప్పే అవకాశం కనిపిస్తోంది. చతుర్థ స్థానమునందు ఫోర్త్ హౌస్ ఏదైతే ఉందో అక్కడ బుధగ్రహ సంచారం చేయడం వలన మీ కుటుంబ సభ్యులలో ఆరోగ్యపరమైనటువంటి ఆందోళన ఏమి ఉండదు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఏవైనా సరే మీరు వ్యాపారం చేయాలి అనుకున్నటువంటి వాటికి సంబంధించి కూడా దిగ్విజయవంతంగా వ్యాపారాన్ని పూర్తి చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. పంచమ స్థానం నందు కుజగ్రహ సంచారం చేయడం వలన ఫిఫ్త్ హౌస్ మీ యొక్క ప్రేమ వ్యవహారాలు, మీరు ప్రేమించిన అబ్బాయినో అమ్మాయినో ఇంట్లో చెప్పాలనుకోవడం, అది జరగకపోవడం, బ్రేకప్ అవ్వడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో తొందరపడి ఈ 15 రోజుల్లో ఇలాంటి నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా ఉండండి. అలాగే మీరు ఏవైనా సరే ఆఫ్టర్ మ్యారేజ్ ఫ్రెండ్షిప్ కానీ ఏదైనా రిలేషన్షిప్లో ఉండడం, దాని గురించి ఇంట్లో వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవడం, మీరు ఒకటైతే ఇంకొకట్లా అర్థం చేసుకోవడం కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క నవమ స్థానం ఏదైతే ఉందో 9వ స్థానం రాహుగ్రహ సంచారం. రాహు ఎప్పుడూ కూడా ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి ఏవైనా సరే లావాదేవీల విషయంలో ఏవైనా సరే దూర ప్రాంతాలకు వెళ్ళడము, వీటికి సంబంధించి 9th house ఉంటే ఇక్కడ రాహుగ్రహ సంచారం చేయడం వలన అన్ని కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. రాహు ఎప్పుడు కూడా చక్షు పీడోపశాంతయే, మంచి చెడుగా చెడు మంచిగా చూపించేటువంటి వాడు. వీలైనంత వరకు కూడా మీకు అనుమానం వచ్చినటువంటి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. దశమ స్థానం ఏదైతే ఉందో అది శనిగ్రహ సంచారం. లాభస్థానంలో శని బాగానే ఉంటాడు ఈ ప్రదేశంలో ఉంటే, కానీ ఉన్నటువంటి యోగం ఏదైతే ఉందో అది బాలేదు కాబట్టి మీకు వచ్చేటువంటి లాభం సగం వరకే రావడం, మిగిలిన సగం రాకపోవడం, ఇబ్బంది పెట్టడం కూడా జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఏవైనా సరే లావాదేవీలు లాభసాటిగా ఉండేటువంటి వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. ఇవన్నీ కూడా మనం చూసుకుంటే గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. ప్రత్యేకంగా ఎవరైనా సరే మీ యొక్క ధనం వేరే ఇంకెవరికైనా ఇస్తే మీరు వేరే వాళ్ళకి ఇచ్చినటువంటి ధనం మళ్ళీ మీ దాకా రావాలంటే కుబేర మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ఈ వీడియో ఎండింగ్లో చెప్తా, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అలాగే ఇవి గోచార రీత్యా కాకుండా ఎవరికి వాళ్ళకు స్వీయంగా వాళ్ళ యొక్క జాతకం అనేటువంటిది ఉంటుంది, సొంతంగా వారి జాతకం ఉంటుంది. ఆ జాతకం ఎవరిని తెలుసుకోవాలి అని అంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. జాతకం పూర్తిగా మీ దాకా, అంటే వేరే వాళ్ళు ఇలా మీలాగా చెప్పరండి, మీరేంటి బాగా కమర్షియల్గా ఉన్నారు, మీరు డబ్బులు ఎంత తీసుకుంటారో కూడా చెప్తున్నానంటే అవునండి, ఖచ్చితంగా 3 గంటల టైం పడుతుంది. 60 పేజీల్లో మీకు PDF ఇస్తాను, మీతో డీటెయిల్గా గంట సేపు మాట్లాడతాను. కాబట్టి ఖచ్చితంగా నేను 2025 రూపీస్ ఛార్జ్ చేస్తా, ఆ విషయం చెప్తున్నా. ఇవే కాకుండా ఈ నెల జాతకం చెప్పించుకున్న వారికి జాతకంతో పాటు ఒక కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కల వారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అందరూ కూడా ఎలాంటి మంత్రం చదవాలి, ఈ యొక్క పక్షంలో ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది 10,000 సార్లు పూర్తి చేస్తే వారికి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి, వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది.
ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే 10,000 టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి, అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు 11 మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే 60 సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు, చిన్న వయసులో చనిపోతున్నారు, పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు, లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా కనుక మీకు లగ్నం నుంచి 9వ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి 4వ, 6వ, 8వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి 1వ, 2వ, 4వ, 7వ, 8వ, 12వ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన, లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధానార్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండేశార్థము, అలాగే దశదానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలాహోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. బయట చాలామంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం 18 నుంచి 21,000 రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది.
అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం 3 సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా 3 సార్లు చెప్పిన, 108 సార్లు హోమంలో హవిస్సు వేసిన మీ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్ని కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలితో పాటు ఇస్తాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.